అన్నమయ్య జిల్లాలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను రాయచోటి పోలీసులు ఎట్టకేలకి చెక్ పెట్టారు. రాయచోటి పట్టణ శివార్లోని గాలివీడు రింగ్ రోడ్డు వద్ద ఎస్ఐ భక్తవత్సలం వాహనాలు తనిఖీ చేశారు.
ఈ వాహనాల తనిఖీల్లో పెదమండెంకు చెందిన అశోక్ నాయక్ అనే వ్యక్తి ఎటువంటి ఆధారాలు లేకుండా బైక్పై వెళ్తుండటంపై అనుమానంతో పోలీసులు అతనిని విచారించారు. అశోక్ నాయక్ బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగగా విచారణలో వెల్లడైంది. దీంతో అశోక్ నాయక్ వద్ద సుమారు 14 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. అశోక్ నాయక్ పై గతంలో అన్నమయ్య జిల్లాలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు రాయచోటి అర్బన్ సీఐ చంద్రశేఖర్ మీడియాకు తెలిపారు. రాయచోటిలో యువత బైక్ రేసింగ్లకు పాల్పడితే చర్యలు తప్పవని, తల్లిదండ్రులు ఎవరూ కూడా తమ పిల్లలకు బైక్ ఇవ్వద్దని సీఐ చంద్రశేఖర్ విజ్ఞప్తి చేశారు.
ఎవరిబడి ఈరోజు నిన్నటి సాయంత్రము మా ఎస్ఐ మన సిబ్బంది వెహికల్ చెకింగ్లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి పెద్దమండ్యం మండలం చెందిన వ్యక్తి ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది. దాన్ని పట్టుకుని అతన్ని విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది. తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ సీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు అతని పైన 2018-20 సంవత్సరంలో 21 కేసు అతని పైన రిజిస్టర్ అయి ఉంది. ఆ తర్వాత విచారించి మా ఇంట్రాగేషన్లో అతనందుకు అతను వాలంటరీగా 14 మోటార్ సైకిల్ దొంగతనం చేయడం తెలిసింది. అందులో 4 మోటార్ సైకిల్స్ మన రాయచోటికి సంబంధించినవి, 4 మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించినవి, ఒకటి తమ్మల్లపల్లి, ఒకటి పీలేరు, ఒకటి బుద్ధివేడు పోలీస్ స్టేషన్ చెందినదిగా తెలిసింది. రిమైనింగ్ 3 కూడా తిరుపతి 2, కడప 1 తెలిసింది. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. మన జిల్లాకు, అన్నమయ్య జిల్లాకు సంబంధించి 11 దొంగతనాల్లో, మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్ గా తేల్చడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మనం టోటల్ గా 14 మోటార్ సైకిల్ను రికవర్ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు రిజిస్టర్ చేశారో వారికి తప్పకుండా కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ రాయచోటి పట్టణంలో రాత్రిపూట్ల అనామతులో మోటార్ సైకిల్ సైలెన్సర్, హెవీ సైలెన్సర్లు వేసుకుని తిరుగుతున్న పెద్దలకందరికీ వాళ్ళ పేరెంట్స్కు విన్నపము, దయచేసి లైసెన్స్ లేని వాళ్ళకి, చిన్నపిల్లలకు మోటార్ సైకిల్ ఇవ్వకండి. ఈ హైవేలో ఈ పిల్లకాయలు మోటార్ సైకిల్ ర్యాలీస్ అని అవన్నీ వెళ్తున్నారు. యాక్సిడెంట్ జరగడం వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోయే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సైలెన్సర్లన్నీ తీసేసి వారికి మామూలు మోటార్ సైకిల్ లైసెన్స్ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే మోటార్ సైకిల్ డ్రైవ్ చేయాలని చెప్పి మరోసారి వాళ్ళ తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం.